Hi friends, welcome to Rajitha Sathish vlogs. మేము మా ఇంటి దేవతను నిలుపుకోవడానికి అని చెప్పేసి మొన్న మా తోటికోడలు వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారు. అది అందరూ కలిసి చేసుకోవాల్సింది కదా. ఇంటి దేవతను చాలా రోజులు అవుతుంది. మా ఇంటి దేవత బాలమ్మ. బాలమ్మ అంటే కొందరికి తెలియకపోవచ్చు. మా బాలమ్మ అయితే తీపి బాలమ్మ అండి. అంటే పోలలు ఎక్కువ నైవేద్యం పెడతామన్నమాట. ఇంకా కొందరికి ఏమో మేకలను కోస్తారు. ఫస్ట్ అయితే మేము బాలమ్మని నిలుపుకునే ముందు విఘ్నేశ్వరునికి అయితే పూజ అయితే చేసాము. ఏ ఆటంకాలు రాకుండా ఉండాలని చెప్పేసి ఫస్ట్ విఘ్నేశ్వరునికి పూజ అయితే చేసాము. బాలమ్మ కోసము ఫస్ట్ పుట్టమట్టిని అయితే తీసుకురావాలండి. పుట్టమట్టిని తీసుకొచ్చి తడిపి ఇట్లా ముద్దలుగా చేసుకోవాలండి. ఒక 5 ముద్దలు చేసుకోవాలి. 5 ముద్దలు చేసుకున్న తర్వాత దీనికి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత మన ఇంట్లో ఎక్కడైనా ఒక చోట ఇట్లాంటిది ఒక చిన్న గూడు చూసుకోవాలండి. దాంట్లో సున్నము వేసి దానికి జాజి పట్టి పూయాలండి. పూసి దాన్ని అలికి ముగ్గు వేయాలండి. ముగ్గు వేసి ఒక చిన్న పీటను తయారు చేసుకోవాలి అమ్మవారి కోసము. ఆ పీట కింద ఫస్ట్ అయితే ఒక రెడ్ క్లాత్ అని పరుచుకోవాలి. రెడ్ క్లాత్ పరుచుకొని దానిపైన పీట పెట్టి పీట పైన ఈ 5 ముద్దలు చేసుకున్నాం కదండి, ఈ 5 ముద్దలు దాని పైన పెట్టి దాన్ని పూజించాలండి. పసుపు కుంకుమ పువ్వులు అక్షింతలతో పూజించాలి. దీపం పెట్టాలి పక్కన. దాని పక్కన ఇంకోటి మూలకి ఒక నీళ్ళది కుండ కూడా పెట్టాలండి. నీళ్లు నింపి ఒక కుండను అక్కడ పెట్టాలి. ఇదంతా పూజ అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ప్రసాదం పెట్టాలండి. మేమైతే పోలేలు చేస్తాం అమ్మవారికి. ఒక 5 పోలేలు, అన్నం, 2 రకాల కూరగాయలు పెట్టి నైవేద్యం పెట్టాలి అమ్మవారికి. ఒక చీర, జాకెట్ బట్ట కూడా అమ్మవారికి ముందు పెట్టాలండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అమ్మవారికి మొక్కుకోవాలండి. అందరం మొక్కుకున్న తర్వాత ఇలా అమ్మవారికి అయితే మంగళహారతి అయితే ఇవ్వాలి. దీంతో పూజ అయితే కంప్లీట్ అవుతుంది. మనం భోజనం కూడా అక్కడే చేయాలి. మనం ఏ ఇంట్లో అయితే పెట్టామో అమ్మవారిని అక్కడే భోజనాలు చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇంటికి వచ్చేసేయాలి. ఇంకా ప్రతి పండగకి కానీ దేనికైనా కానీ గోడకు ఒక 5 బొట్లు రాసి మనము దీపం వెలిగించి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ఒకవేళ మన ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ శుభకార్యాలు, పెద్ద పెద్ద శుభకార్యాలు జరిగినప్పుడు మనం ఏ ఇంట్లో అయితే మనం అమ్మవారిని నిలుపుకున్నామో అక్కడికే వెళ్ళి అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. మరి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారండి. మేమైతే ఇలా చేసుకున్నాము. మనము అమ్మవారిని ఎంత బాగా పూజిస్తామో అమ్మవారి కరుణ, దయ, జాలి అనేది మన పైన ఉంటుందండి. మనం చేసింది కూడా బరకత్ అనేది అనిపిస్తుంది మనకి. ఏ సమస్యలు అనేటివి రావు. ఎవరి ఇంటి దేవత అయితే ఉంటుందో వాళ్ళైతే ఖచ్చితంగా పూజించండి అమ్మవారిని.
ఆ అమ్మవారిది పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ అందరం కలిసి ఒకేసారి తిన్నాము. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే చాలా రోజులు అవుతుందండి మేమందరము ఒక దగ్గర కలవక. మేమందరం నలుగురం తోటికోడళ్ళము. ఆ రోజు కలిసామన్నమాట. ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. అందరం కలిసి తిని బయలుదేరిపోయాము. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.